ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్న పుప్పాల వెంకట్రావుకు తూర్పుగోదావరి జిల్లా రావూరుపాడులో వ్యవసాయ భూమి ఉంది. అందులో వేసిన తెల్ల నేరేడు చెట్టుకు ఈ ఏడాది విపరీతంగా కాపు వచ్చింది. చెట్టు తొలి కాపు కావడంతో ఆయన పండ్లను కోసి హైదరాబాద్లోని తన స్నేహితులకు రుచి చూపించారు. ఏదైనా ప్రత్యేకంగా ఉంటే వాటి పట్ల ఆసక్తి ఉంటుంది. అందులోనూ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటే ఖరీదైన వినియోగం తప్పనిసరిగా మారుతుంది. ఇప్పటికే సాధారణ నేరేడులో హైబ్రిడ్ కాయలు వచ్చేశాయి. కమర్షియల్ క్రాప్గాను కొందరు పెంచుతున్నారు. భవిష్యత్తులో ఈ స్థానంలోకి తెల్ల నేరేడు వచ్చి చేరే అవకాశం కూడా కనిపిస్తోంది. తెల్ల నేరేడు పండ్లలో చాలా పోషకాలు ఉంటాయట. వాటిని ఆయుర్వేదంలో కూడా వాడుతారని నిపుణులు చెబుతున్నారు. వేసవిలో వచ్చే ఈ పండ్లను తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇవి వడదెబ్బ నుంచి కాపాడుతాయట. వేడి సంబంధ అనారోగ్యాలను కూడా దూరం చేస్తాయట. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా ఎక్కువ. అందుకే వీటిని తినటం వల్ల వేసవిలో బ్యాక్టీరియా, వైరస్ వల్ల వచ్చే చాలా రోగాలు తగ్గుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.